హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి జస్ట్ పది నుంచి పన్నెండు కిలోమీటర్ రేడియస్లో మూడు బోర్లతోటి మనకు ఐదు ఎకరాల సైట్ వచ్చిందండి. క్లియర్ టైటిల్లో విలేజ్కి జస్ట్ ఐదు నుంచి ఆరు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. చాలా బాగుందండి. కంప్లీట్గా రెడ్ సాయిల్, మూడు బోర్లు ఉన్నాయండి. మొత్తం ఐదు ఎకరాల సైటు, మూడు బోర్లు. ఈ పచ్చ పచ్చగా ఉన్నదంతా మామిడి చెట్టు కూడా వస్తుంది. దాని కింద దాని కింద మడి కూడా వస్తుంది. అక్కడ బోరు వెనకాల వరకు వస్తుంది. విలేజ్ వచ్చేసి కూడా కిలోమీటర్లో కిలోమీటర్ ఏడు ఎనిమిది వందల మీటర్లు ఏమి ఉంటుంది. డబుల్ రోడ్ వచ్చేసి కిలోమీటర్ కూడా ఉండదు, అది కూడా సేమ్ అంతే డిస్టెన్స్ ఉంటుంది. ఐదు ఎకరాలు ఈ మొత్తం ఈ పొలం మొత్తం వస్తుంది. ఇక ఈ ఎడ్జి, చెట్ల ఎడ్జి ఇట్నే ఆ పై వరకు పై ఉంటుంది మనకు. ఈ నుంచి అది మొత్తం కెనాల్ రోడ్, ఆ వాటర్ కూడా వాడుకోవచ్చు. మళ్ళీ మూడు బోర్లు ఉన్నాయి, రన్నింగ్ బోర్లే. ఆడో ఈడొకటి వస్తుంది, ఆడొకటి వస్తుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ఏమైనా మామిడి చెట్టు కూడా ఉంది. హైట్ అయితే బాగుంది, కాదంటే కొంచెం హైట్ ఎత్తు వంపు అట్లా ఉంది. ఇక మనకు ఎంట్రన్స్ అక్కడ కారు ఉంది కదా, అది అది మొత్తం కెనాల్ కెనాల్ రోడ్డు. మనకు అక్కడ బ్రిడ్జి కూడా ఉంది. మనకి నుంచి డాంబర్ రోడ్డు ఒక కిలోమీటర్ లోపల వస్తుంది.
మండలం ఉంటుంది.
అక్కడ డబుల్ రోడ్, అక్కడ రెండు బోర్లు ఫుల్ వస్తున్నాయి. అంటే మనకు ఆల్రెడీ మూడు ఉన్నాయి కానీ ఇంకా ఒక దాంట్లో మోటార్ దించలే. ఇవి రెండింటితోటే పొలం అయితే కంప్లీట్గా వారుతుంది.